హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీనిధి సిల్క్స్కి అయితే వచ్చేసాము. Vasthralatha, shop number 137, first floor, Vijayawada. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ Address, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఒకసారి షాప్ అవుట్లుక్ చూపిస్తున్నాను, చూసుకోండి. ఇక ఈరోజు వీడియోలో స్పెషాలిటీ ఏంటంటే మనకి ఆషాఢం ఎండింగ్ సేల్ అయితే ఇస్తున్నారు. లాస్ట్ 5 డేస్ సేల్ అనమాట. 75% ఆఫర్స్ అయితే పెట్టేశారు. ప్యూర్ పట్టు శారీస్ అండ్ ఉప్పాడ పట్టు శారీస్, పట్టు పావడాస్ మీద ఈ ఆఫర్స్ అన్నీ కూడా మనం వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies Choice ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు ఆన్ టైం రీచ్ అయిపోతాయి. ఇక కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, Srinidhi silks 137 Vasthralatha, Vijayawada 1 town అండి. శ్రీనిధి సిల్క్స్ అండి. మాది పట్టు శారీస్ ఆఫర్ పెట్టామండి. ఇప్పుడు ప్రెజెంట్ 75% ఆఫర్ అండి. ఆషాఢం చివరిలో ఆ 5 రోజులు పట్టు శారీస్ మీద 75% ఆఫర్ పెట్టామండి. దీంతో పాటు మా షాప్లో పట్టు, ఫ్యాన్సీ, సిల్క్, వర్క్ sarees, జాకెట్ ముక్కలు మొత్తం వస్తాయండి. అన్నీ ఉంటాయండి. మీకు ఏది కావాలన్నా మా స్టోర్లో దొరుకుతుందండి. మా స్టోర్ దగ్గర కింద పార్కింగ్ ఉందండి. అందులో మాది యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. మీరు ఆ ఛానల్ ని లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తామండి. మీరు దాన్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ అవ్వండి. దాంతో మా డైలీ అప్డేట్ మీరు చూస్తూ ఉండొచ్చండి. ఇప్పుడు పట్టు శారీస్ మీద ఆఫర్ 75% రన్నింగ్ జరుగుతుంది కదండి. దీంట్లో మేము మాకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఆన్లైన్ వీడియో కాల్ ఉందండి. మీకు ఒకవేళ మీరు దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్కి విజిట్ చేయండి. దూరంగా ఉన్న వాళ్ళైతే మాకు ఆ వీడియో కాల్ చేస్తే మీరు నచ్చిన శారీ తీసుకొని మీకు కొరియర్ చేసే ఫెసిలిటీ కూడా మేము ఇస్తున్నామండి. చివరి 5 డేస్ అండి. రేపటి నుంచి మేము పూర్తిగా 5 డేస్ అనేది ఈ ఆఫర్ రన్నింగ్ లో ఉంటుందండి. కంటిన్యూ అవ్వండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి మీ షాప్ నుండి?
ప్యూర్ పట్టు శారీస్ అండి.
ప్యూర్ పట్టు sarees
75% డిస్కౌంట్ ఇస్తున్నామండి.
75% discounts. Okay
Ashadham ending sale అండి. ఈ నెల ఎండింగ్ సేల్ చివరి 5 డేస్ పూర్తిగా 75% ఇస్తామండి. ఫ్లాట్ 75% ఇస్తామండి.
ఓకే, మనం అయితే ఇక శారీస్ చూస్తూ మాట్లాడదామండి.
ఓకే
వచ్చేసరికి ప్యూర్ పట్టు శారీస్ అండి.
ఓకే,
శారీ అయితే ఓపెన్ చేశారు.
ఇదిగోండి,
ఇది స్కై బ్లూ వచ్చేసరికి శారీ,
గ్రీన్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
పళ్ళు, బ్లౌజ్. ఓకే,
ఇది వచ్చి అనదర్ వన్ పర్పుల్ కలర్ అండి. ఈ శారీ డబల్ కలర్ బార్డర్ వచ్చింది చూడండి.
పర్పుల్ కలర్ వచ్చేసింది, సూపర్ అండి. ఓకే,
బ్లూ అను మెరూన్ వచ్చింది.
ఇది వచ్చేసరికి పళ్ళు పాటు వస్తుంది.
పళ్ళు పార్ట్ వస్తుంది.
ఓకే, Jacquard blouse.
బ్లౌజ్ జకాట్ బ్లౌజ్ వస్తుందండి. ఓకేనండి.
ఓకే,
బార్డర్ వచ్చేసరికి డబుల్ వచ్చిందండి.
ఎంత పడుతుందండి అసలు ప్రైస్ ఇవి?
ఎంత పడుతుందండి అసలు ప్రైజెస్ ఇవి?
ఇది ప్యూర్ పట్టు అండి. 21,000 చిల్లర ఉందండి.
ఓకే
75% అనేసరికి 7,300 చిల్లర వస్తుందండి.
ఓకే
ఇది పూర్తిగా శారీ ఇలా వస్తుందండి.
ఓకే, సూపర్ అండి. అసలు ప్యూర్ పట్టు అనమాట.
ప్యూర్ పట్టు, ఎక్కడ ఏం ఉండవండి. లైట్ షేడ్ కానీ లైట్ డిఫాల్ట్ గానీ వస్తుంది.
అంటే చిన్న లోపాల కింద వస్తాయి.
చిన్న లోపాలు వస్తాయి, లైట్ వీవింగ్ తేడా కానీ ఫోల్డింగ్స్ లో కలర్ షేడ్ గానీ వస్తుంది.
ఓకే
అంతేగాని అవి కూడా మీకు స్టెప్స్ లోకి వెళ్ళిపోతుందండి.
ఓకే,
ఫ్రీగా వాడుకోవచ్చు, ఎక్కడ ఏమీ ఉండదండి.
75% ఆఫర్స్ అండి. ప్యూర్ కంచి పట్టు sarees అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ చూద్దాం.
దీంట్లోనే వర్క్ కూడా వచ్చిందండి.
ప్యూర్ కంచి పట్టులోనే work.
ప్యూర్ లోనే వర్క్ చేయించామండి. జర్దోసి వర్క్ కర్దానా అండి. జర్దోసి స్టోన్ వర్క్ వస్తుందండి. ఇదంతా శారీ, పళ్ళు ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే
బ్లౌజ్ కూడా వర్క్ వస్తుందండి.
ఓకే,
ఇంకా మీరు ఎటువంటి వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుందండి. శారీ అంతా ఇలా వర్క్ వస్తుందండి.
సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మొత్తం కూడా ఫుల్ హెవీ వర్క్ వచ్చేసింది అనమాట. ఇది కూడా ప్యూర్ కంచి పట్టు శారీ మీద వస్తుంది. అసలు ఇది ఎట్లా ఉందండి మనకి ఆఫర్ ఎంత ఇస్తున్నారు అసలు ఈ sarees మీద?
75% అండి. ఎవ్రీ శారీ మీద 75% వస్తుందండి. దీనికి 18,000 రూపాయల శారీ కాస్ట్ అండి. ఇది వచ్చేసరికి 4,000 చిల్లర పడుతుందండి.
4000 అలా పడుతుంది.
అవునండి.
ఓకే, ఇక వీటిల్లో కలర్స్ ఉంటాయా సింగిల్స్ ఏనా?
కలర్స్ ఉంటుందండి.
ఓకే, వీటిలో లోపాలంటే మనకి డ్యామేజ్ వస్తుందా, మిస్ప్రింట్ వస్తుందా, లేకపోతే ఎట్లా అండి అసలు?
ఫోల్డింగ్స్ దగ్గర లైట్ షేడ్ తేడా వస్తుందండి, షేడ్ కలర్ తేడా వస్తుంది అంతే. అది కూడా మీకు స్టెప్స్ లోకి వెళ్ళిపోతుందండి, బయటికి అయితే కనిపించదు. ఎక్కడైనా లైట్ గా చిన్న హోల్ ఉంటే ఉండొచ్చు, అది కూడా వీవింగ్ మిస్టేకే కానీ సపరేట్ గా శారీ మీద పడింది ఏం కాదు.
ఓకే,
ఇప్పుడు టిష్యూ అండి, టిష్యూ మీద వర్క్ అండి.
టిష్యూ.
ఇది టిష్యూ పట్టు మీద వర్క్ అండి.
వావ్, సూపర్ అండి. మనకి వీడియోలో కలర్ అయితే చాలా లైట్ గా కనిపిస్తుంది అండి, ఒరిజినల్ గా కూడా బాగుంది. ఇది వచ్చేసరికి టిష్యూ మీద.
టిష్యూ మీద అండి, టిష్యూ మీద వర్క్ అండి ఇది.
ఓకే
ఇది పళ్ళు పూర్తి పూర్తి వర్క్ వస్తుందండి.
ఓకే,
బోర్డర్ గానీ పళ్ళు గానీ పూర్తిగా వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా వర్క్ వస్తుందండి.
బ్లౌజ్ కూడా
హ్యాండ్స్ నెక్ మొత్తం వస్తుందండి.
సూపర్ అండి. అసలు ఈ శారీలో మనకి ఎక్కడైతే మిస్ప్రింట్ కూడా కనిపించినట్టుగా ఉంది.
మిస్ప్రింట్ కనిపించదండి. ప్రతి శారీకి అయితే ఉండదండి, కొన్నిటికి మాత్రమే ఉంటది. కాకపోతే మేము ఏంటంటే మొత్తం కలిపి ఉన్నా లేకపోయినా 75% ఇచ్చేస్తామండి.
ఓకే, 75% ఆఫర్.
ఉన్న ఇచ్చేస్తామండి.
ఓకే, ఇక వీటిల్లో కలర్స్ ఏముండవు కానీ మనకి వచ్చిన sarees single pieces.
ఏది అన్ని సింగిల్ పీస్లేనండి. ఏ పీస్ నచ్చితే ఆ పీస్ తీసుకోవటమే, కలర్స్ అయితే రావు, సింగిల్ పీసులు తీసుకోవటమే.
Okay
ప్రతి దాని మీద 75% అండి. వర్క్ ఉన్నా వర్క్ లేకపోయినా 75% అండి.
ఓకే
నెక్స్ట్ ఇది కూడా ప్యూరేనండి.
ఓకే,
ఇదిగోండి గ్రీన్ వచ్చిందండి, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, mustard colour border వచ్చేసిందండి.
okay,
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
blouse.
శారీ అంతా ఇలా వచ్చింది చూడండి. అసలు ఈ శారీలో మీరు వెతికినా కనిపించదండి. ప్రతి చీరకి అయితే ఉండవు,
ఓకే,
ప్రతి చీరకి ఉండవు, కొన్నిటికి మాత్రమే ఉంటది. కాకపోతే మొత్తం కలిపే ఇస్తామండి. ఉన్నా లేకపోయినా అదే రేట్ అండి. అది మీరు చూసుకున్నా ఓకే, ఆన్లైన్ పంపించమన్నా ఓకే, వీడియో కాల్ కూడా చేస్తాము, ఆన్లైన్ కూడా పార్సిల్ పంపిస్తాము. మీరు ఎలా కావాలన్నా మీ ఇష్టం అండి. మీకు ఇంట్రెస్ట్ అండి.
ఇది కూడా 75% ఆఫర్.
75% వస్తుంది.
ఓకే,
ఉన్న వాళ్ళు, దూరంగా ఉన్న వాళ్ళు వీడియో కాల్ చేస్తామన్నా కూడా వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉందండి. మీరు చేసి చూసుకొని మీరు పార్సిల్ పంపిస్తామండి. ఉంటే మేము పార్సిల్ ఇస్తామండి. అండి ఎల్లో కలర్ అండి, గ్రీన్ బ్లూ కలర్ బార్డర్ వస్తుంది.
ఎల్లోకి మంచి రెడ్ కలర్ అండి, చాలా బాగుంది.
మళ్ళీ మెరూన్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మెరూన్ వస్తుంది.
ఓకే,
వర్క్ కూడా బాగుంటుందండి.
సూపర్ అండి.
వర్క్ కాంబినేషన్, థ్రెడ్ కాంబినేషన్ కూడా బాగా సెట్ అవుతుంది. ఎల్లో శారీ బాగా వస్తుందండి. పెళ్లి కూతుళ్ళకి హల్దీకి కానీ, పెళ్లి కూతురుని చేసినప్పుడు కానీ బాగుంటుందండి. ఇది
ఇక వీటిల్లో కూడా మనకి మిస్ప్రింట్ కింద అలా వచ్చేయండి, చిన్న లోపాల కింద వచ్చాయి కానీ పెద్ద పెద్ద అయితే ఏం కనిపించట్లేదు అనమాట.
ఏం కనిపించట్లేదండి. ఇప్పుడు మీరు కొరియర్ కూడా చేస్తాము.
కొరియర్ కూడా చేస్తారు కదా?
మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా మేడం, మీకు ఎక్కడైనా ఫాల్ట్ కనిపించిందా?
ఓకే, ఈ శారీలో అసలు ఎక్కడా లేదండి.
ఇప్పుడు ఎక్కడ లేదండి.
అవును.
ఉంటే కనుక నేను మీకు చూపిస్తానండి. ఆ ఫాల్ట్ ఎక్కడ ఉన్నదో కూడా చీరలో నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తా.
ఓకే
ఇప్పుడు వరకు మనం చూసిన ఏ చీరలోనూ ఫాల్ట్ లేదండి.
ఓకే, మన శ్రీనిధి సిల్క్స్ షాప్ కి అయితే యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, ఒకసారి చెప్తారా?
మాది యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ అయ్యండి, బెల్ ఐకాన్ కొట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా ఛానల్లో డైలీ మీకు అప్డేట్ ఉంటుందండి. ప్రతిరోజు మా sarees ఏదో ఒకటి మేము పెడుతూనే ఉంటామండి. డైలీ అప్డేట్ అనేది ఉంటుందండి. మా ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవ్వండి.
ఛానల్ లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం.
కలర్ డబుల్ బార్డర్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో చూడండి.
ఓకే,
ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. మీకు ఎంత రిచ్ గా ఉందో చూడండి శారీ వచ్చేసరికి. పళ్ళులో కూడా కలర్ డబుల్ వచ్చింది, ఫ్లవర్ గానీ పళ్ళు గానీ చాలా చిక్కగా వచ్చింది. మజంతా బార్డర్ వచ్చింది చూడండి, సూపర్ ఉంది.
సూపర్ అండి. అసలు
మజంతా బార్డర్ లో కూడా మీకు ఫ్లవర్ వచ్చిందండి, మోటివ్స్ తో ఫ్లవర్ వచ్చింది. మ్యాంగో మోటివ్ ఒకటి, ఫ్లవర్ ఒకటి మిక్స్ తో వచ్చింది చూడండి. బార్డర్ లో మ్యాంగో మోటివ్ ఫ్లవర్ వచ్చింది చూడండి.
ఈ శారీ ఒరిజినల్ ప్రైస్ వచ్చేసరికి 12,500 రూపీస్ ఉందండి. ప్రజెంట్ అయితే ఆషాఢం ఆఫర్ కింద 75% ఆఫర్ లో ఈ శారీ అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
ఆఫర్ 75%
కలర్స్ అయితే ఏమి ఉండదండి, వీడియోలో చూపిస్తున్నారు కదా, సింగిల్ సింగిల్ కలర్స్ అన్నమాట. మీరు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి.
ప్రొవైడ్ చేస్తామండి. కొరియర్ ఉందండి, వీడియో కాల్ ఉందండి, కొరియర్ ఉంది
అన్ని కూడా ప్యూర్ కంచి పట్టు sarees, వర్క్ sarees అండి.
చూడండి. దీంట్లో కూడా చూడండి, మీకు ఎక్కడ కనిపించట్లేదండి.
అవును,
ఎక్కడ మీకు ఫాల్ట్ అనేది కనిపించట్లేదు, షేడ్ కూడా కనిపించట్లేదు.
మనకి ఒరిజినల్ గా కంటే కూడా వీడియోలో కలర్స్ అయితే చాలా బాగా కనిపిస్తున్నాయండి.
కలర్స్ బాగా వస్తాయండి.
సో చూసుకోవచ్చు మీరు, ఒరిజినల్ గా వచ్చి చూడండి, పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం.
అండి. అటు పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటుందండి.
ఓకే,
దీంట్లో అయితే ఫాల్ట్ ఏం లేదు, షేడ్ కూడా రాలేదు. మొత్తం డబుల్ కలర్ మీనా వర్క్ బార్డర్ వచ్చింది, ఎల్లో పళ్ళు వచ్చింది, జకాటు పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చేసిందండి.
ఇది బ్లౌజ్. ఓకే, వీటిల్లో కూడా ఒక్కసారి అయితే చక్కగా చెక్ చేస్తున్నారండి, మీరు తీసుకోవచ్చు.
చెక్ చేసుకొని మేము చెక్ చూపిస్తున్నాం కదండి. చూడండి పింక్ అసలు ఎక్కడా కూడా చిన్న తేడా కూడా కనిపించదండి. మీకు కనిపించేలాగా ఉండదు. అలా అని డిఫాల్ట్ లేదు అని కాదు, ఉంటుంది. కాకపోతే మనం కట్టుకున్నప్పుడు కానీ బయటకు కానీ కనిపించదండి, మనం కనిపించదండి.
అసలు ఎక్కడ ఉంటుందో కూడా చెప్పలేం కదా. ఓకే, ఇది కూడా 75% ఆఫర్ అండి.
కాబట్టి 75% వస్తుంది
నెక్స్ట్ అయితే ఇంకొక శారీ చూద్దాము.
మనకి ఆషాఢము.
మోతీ జర్దోజీ మగ్గం వర్క్ అండి.
ఓకే,
ఇది వచ్చేసి ఫుల్ శారీ అంతా కూడా అండి, మోతీస్తో జర్దోసితో ఫుల్ వర్క్ వచ్చింది చూడండి.
వావ్,
ఫ్లవర్ కానీ మొత్తం వచ్చిందండి.
సూపర్ ఉందండి అసలు.
బ్లూ కలర్ కి మెహందీ బార్డర్, మెహందీ పళ్ళు అండి. పళ్ళుకి ఫుల్ వర్క్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా వర్క్ వచ్చేసిందండి. అసలు ఏం చేయాల్సిన వర్క్ అవసరం లేదు. రెడీ టు స్టిచ్ అండి. ఇది
75% ఆఫర్.
75% ఆఫర్ అండి. రెడీ టు స్టిచ్ అండి. అసలు ఏం చేయాల్సిన అవసరం లేదు.
ఓకే,
పూర్తిగా వర్క్ అంతా అండి. శారీ మొత్తం వస్తుందండి, పళ్ళు దగ్గరే కాదు, పూర్తిగా వర్క్ వస్తుందండి. మీరు ఒకసారి ఇది పూర్తిగా చూడండి, శారీ వర్క్ శారీ పూర్తిగా చూడండి.
చక్కగా శారీ మొత్తం కూడా ఓపెన్ చేశారండి. సో చూసుకోవచ్చు. నైస్, సూపర్ ఉందండి అసలు. పళ్ళు, ఇక ఇది బ్లౌజ్ చక్కగా వేసుకొని కూడా చూపిస్తున్నారు, చూసుకోవచ్చండి. చాలా బాగుందండి అసలు లుక్ మాత్రం.
ఈ ఆషాఢం లాస్ట్ 5 డేస్ ఆఫర్ అండి.
75% ఆఫర్.
75% offer, last 5 days offer అండి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్ కు విజిట్ చేసి చూసుకోవచ్చండి. దూరంగా ఉన్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఆన్లైన్ ఉందండి, కొరియర్ ఉందండి. మీరు అలా ఉందండి. వస్తుందండి.
ఇది కూడా కంచి పట్టునా?
కంచి పట్టేనండి. ఇది కొంచెం మిక్స్ వస్తుందండి.
Okay
ఇది వచ్చేసి ఆఫర్ 75% ఆఫర్ తీసేసిన తర్వాత దీని రేట్ వచ్చేసరికి బిలో 3000 వస్తుందండి.
okay okay
2500 to 3000 వస్తుందండి. ఇది బార్డర్ వచ్చేసి డబల్ బార్డర్ వస్తుంది చూడండి.
ఓకే.
మెరూన్ వచ్చింది, అక్కడ మళ్ళీ సిల్వర్ వచ్చింది, గోల్డ్ వచ్చింది, 3 బార్డర్స్ వచ్చిందండి.
Cream colour, చక్కగా మల్టీ కలర్. ఓకే,
దీనికి కూడా మీరు ఎక్కడ కనిపించదండి చూడండి.
సూపర్ అండి అసలు, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
అసలు గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుందండి.
పళ్ళు, ఇక ఇది బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి కూడా
బ్లౌజ్ వర్క్ ఇంట్రెస్ట్ ఉంటే చేయించుకోవచ్చు, లేదంటే బార్డర్ హెవీ బార్డర్ వచ్చింది కాబట్టి అలాగా ప్లెయిన్ గా ప్యాటర్న్ బ్లౌజ్ కుట్టించుకున్నా బాగుంటుందండి. ఒకసారి చూడండి, శారీ ఫుల్ చూపిస్తాను
ఈ శారీ కూడా మనకి 75% ఆఫర్ ఇస్తున్నారండి. ఆఫర్ తీసేయగా 3000 బిలో అయితే ఉంటుందండి.
ఉంటుందండి.
ఓకే, ఇక కలర్స్ అయితే అట్లా ఏమి ఉండదు, సింగిల్ colours.
ఇదిగోండి, ఇంకే సింగిల్ Colour అండి, ప్రతిదీ సింగిల్ పీసేనండి, దేంట్లోనూ కలర్స్ రావు. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. మీకు ఫాల్ట్ ఎక్కడ వస్తుంది అనేది నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కలర్ షేడ్ లైట్ గా తేడా వచ్చింది, గమనించారండి. ఇది sari colour, ఇక్కడ షేడ్ తేడా వచ్చింది.
Okay
ఈ శారీకి ఇలా రావడం వల్లే మేము 75% ఆఫర్ ఇస్తున్నాము.
okay
ఇట్లాగా ప్రతి చీరలో కనిపించదు, కొన్నిట్లో కనిపిస్తుంది, కనిపించని వరకు చూపిస్తున్నాను మేడం.
okay
mix అండి, కొంచెం ప్యూర్ కాదు, ఇది మిక్స్ అండి. ఇది కూడా 3000 వరకు పడుతుందండి.
okay.
డిస్కౌంట్ పోను 3000 లోపు వస్తుందండి. ఇక్కడ షేడ్ చూడండి, దీనికి ఇక్కడ కొంచెం షేడ్ తేడా కనిపిస్తుంది చూసారా.
అవునవునవును.
ఇది కూడా మనకి ఏంటంటే ఇక్కడ స్టెప్స్ లోకి వెళ్ళిపోతుందండి. ఇక్కడ పిన్ పెట్టుకుంటాం కాబట్టి ఈ స్టెప్స్ లోకి వెళ్ళిపోతుందండి, మనకేం బయట కనిపించదండి.
ఇది కూడా 75% ఆఫర్, అంటే 3000 లోపు.
ఇది కూడా 75% 3000 లోపు పడుతుందండి. దీని రేట్ వచ్చేసి 3 లోపే పడుతుందండి.
ఓకే, మంచి రాణి పింక్.
మంచి పింక్ అండి.
ఓకే
ఇది టెంపుల్ బార్డర్ వచ్చింది చూసారా అండి. ఇది పింక్ తో పాటు బార్డర్ పైన టెంపుల్ బార్డర్ వచ్చిందండి. మధ్యలో గోల్డ్ బుటీస్ వచ్చినాయండి. బార్డర్ వచ్చేసి మెరూన్, పళ్ళు మెరూన్ కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ మెరూన్ వస్తుందండి.
ఓకే,
ఇక్కడ చూడండి, ఇది టెంపుల్ బార్డర్ వచ్చింది. ఇది
సూపర్ అండి. హ్యాండ్స్ కి కూడా బోర్డర్ వస్తుంది. ఓకే, ఇది కూడా 75% ఆఫర్ కింద వస్తుందండి, 3000 below.
హ్యాండ్స్ కూడా బార్డర్ 75% ఆఫర్ వస్తుందండి. మీకు 75% తీసిన తర్వాత బిలో 3000 పడుతుందండి. ఇది స్టోన్ వర్క్ అండి, సెమీలో టిష్యూ స్టోన్ వర్క్ వచ్చిందండి.
ఓకే ఓకే,
ఇది మొత్తం స్టోన్ వర్క్ వస్తుందండి.
టిష్యూ పట్టు వస్తుందండి. మొత్తం కూడా ఫుల్ స్టోన్ వర్క్ వచ్చేసింది అనమాట. బాగుందండి.
బార్డర్ కలర్ వచ్చేసరికి మీకు బాగా హైలైట్ అవుతుందండి. బార్డర్ వచ్చేసరికి మనకి ఫేస్ దగ్గరకు వచ్చేది బార్డర్ వస్తుంది కాబట్టి మీరు జ్యువెలరీ పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా ఇది బాగా కనిపిస్తుందండి.
ఇది కూడా 75% ఆఫర్ కింద వస్తుందండి.
75% వస్తుంది.
2500 to 3000 below అలా ఉంటుందండి. మీరు తీసుకున్న శారీని బట్టి క్యాలిక్యులేషన్ అనమాట.
శారీని బట్టి రేట్ ఉంటుందండి.
ఓకే
ప్రైస్ ట్యాగ్ ఉంటుందండి ప్రతి శారీకి. దాని మీద 75% ప్రతి శారీ తగ్గిస్తామండి.
ఓకే, ఇది వచ్చేసరికి చక్కగా క్రీమ్ కి రాణి పింక్ అండి.
క్రీమ్ కి రాణి పింక్ అండి. బార్డర్ వచ్చేసింది చూసారా మీరు, అది లత బార్డర్ వచ్చిందండి. కింద ఏమో కడీ బార్డర్ వచ్చిందండి.
సూపర్. ఓకే,
బార్డర్ తేడా వచ్చిందండి. ఒకసారికి ఒకసారికి బార్డర్స్ కూడా కలవట్లేదండి. మీకు ఏ సారీకి ఆ సారీ సింగిల్ కలర్ వస్తుంది, ఏది కలవదండి.
ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు వస్తుందండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది, 2 వే బార్డర్ వస్తుందండి హ్యాండ్స్ కి కూడా.
నైస్, మంచి రెడ్ అండి, అసలు బ్రైట్ రెడ్ కి royal blue.
Red colour, royal blue border లో చూసారండి, మీకు మీనా వర్క్ వచ్చిందండి. థ్రెడ్ కలర్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ బార్డర్ లో కూడా థ్రెడ్ కలర్స్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయండి.
అవును, సో మనకి అదే డిఫెక్ట్ అండి, ఇంకంతకు మించి ఇక్కడ ఏదో మిస్ప్రింట్లు కానివ్వండి, హోల్స్ అట్లా ఏమీ లేదనమాట.
అదే ఏం ఉండవండి. ఇందాక మీకు ఏవండి షేడ్.
జస్ట్ షేడ్ అవుట్ అయిందండి అంతే శారీ.
అవునండి, కొన్ని షేడ్ అవుట్ అయినాయండి.
ఓకే
కొన్ని ఏంటంటే మేము ప్రతిదీ షేడ్ అవుటే పెట్టకూడదు, అన్ని కలిపి ఇవ్వాలన్న ఉద్దేశంతో కొన్ని మంచి కూడా పెట్టి మేము 75% ఇస్తున్నామండి. కేవలం షేడ్ అవుటే ఇవ్వాలన్న మా ఉద్దేశం కాదండి.
okay,
meenakari border వచ్చిందండి. గ్రీన్ శారీ అండి. మస్టర్డ్ కలర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ లో జకార్డ్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది ఆఫర్ పోను బిలో 2000 వస్తుందండి. ఇది బిలో 2000 వస్తుందండి.
బిలో 2000.
దీనికి మీకు ఎక్కడ ఏం లేదండి, ఇక్కడకు వచ్చిందండి. ఇది పళ్ళు అండి, ఇక్కడ షేడ్ తేడా వచ్చింది. మీకు ఇది కంపల్సరీ బ్యాక్ వెళ్ళిపోతుందండి, స్టెప్స్ లో పిన్ను దగ్గరికి వెళ్ళిపోతుందండి. మీకు ఇంకా అసలు ఇంకెక్కడ ఏం కనిపించదండి. నేను ఈ సారీ మీకు మొత్తం ఒకసారి చూపిస్తాను, చూడండి మీరు ఒకసారి
ఓకే,
చూడండి, ఇంకెక్కడ కనిపించదండి.
సూపర్ ఉందండి అసలు కలర్ కూడా.
ఎక్కడ శారీ నలగటం కానీ ఎక్కడ ఫాల్ట్ కానీ ఏమి లేదండి, వీవింగ్ కూడా లేదండి. కేవలం ఈ షేడ్ తేడా వల్లే మేము ఇలా ఆఫర్ పెట్టామండి. అందులో ఆషాఢం ఆఫర్ అవడం వల్ల చివరి 5 రోజులు 75% ఆఫర్ అండి. చివరి 5 రోజులండి. దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్కి రండి, దూరంలో ఉన్న వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి, కొరియర్ ఆప్షన్ కూడా ఉందండి. మీరు ఎలా కావాలంటే అలా చూస్ చేసుకోవచ్చండి. సండే కూడా మా షాప్ ఓపెన్ ఉంటుందండి. 5 రోజులు ఆఫర్ ఉందండి. ఇది మెరూన్ అండి, కలర్స్ వస్తుందండి.
ఇక వీటిల్లో కలర్స్ ఓకే
ఇవన్నీ 2000 బిలో వస్తాయండి. మెరూన్ అండి, మీనాకారి బార్డర్ వచ్చిందండి. ఇది మజన్ పర్పుల్ కలర్ అండి. ఇది బ్లూ వచ్చేసి ఇది మీనా బార్డర్ వచ్చిందండి. ఇది వైలెట్ వచ్చేసిందండి.
ఓకే,
ఈ బార్డర్ వచ్చింది చూసారండి. అన్నిటికీ పట్టు శారీస్ అంటే కడి బార్డర్ అన్న ఐడియానే ఉంటుందండి. ఇది ఫ్లవర్ బార్డర్ వచ్చిందండి, గోల్డ్ విత్ ఫ్లవర్ బార్డర్ వచ్చిందండి. అన్నిట్లా కాకుండా ఇప్పుడు ఇవి చూసారండి, ఇది రెగ్యులర్ గా మనం చూసే బార్డర్, కానీ ఇది మాత్రం ఈ ఫ్లవర్ బార్డర్ వచ్చిందండి.
అవును.
అయినా కూడా ఇవన్నీ 2000 బిలోనే వస్తాయండి.
ఓకే
ఇది వచ్చేసి గ్రీన్ అండి, గ్రీన్. ఇది నెమలి మోటివ్ అండి, నెమలి ఏనుగు అట్లా వచ్చినాయండి. ఇది జింక మోటివ్ వచ్చిందండి, ఏనుగు మోటివ్స్ వచ్చినాయండి. బార్డర్ వచ్చేసరికి మళ్ళీ మీకు ఇక్కడ డబుల్ వచ్చిందండి. 2000 బిలోలో కూడా మీకు డబుల్ బార్డర్ వచ్చింది చూడండి. ఇక్కడ ఏనుగుతో వచ్చింది, కింద కడి బార్డర్ వచ్చింది, డబుల్ బార్డర్స్ వచ్చినాయండి.
ఓకే, 2000 బిలో.
బిలో 2000 వస్తుందండి ఈ సారీ.
చిన్న పిల్లలకి
అండి బేబీ సైజు పావడాస్ ఉన్నాయండి పిల్లలకి, చిన్న చిన్న పిల్లల పావడాస్ అండి. ఇవి చూడండి, చిన్న చిన్న పాపలకండి, 1 ఇయర్ బేబీకి లంగాలండి. 250 పడుతుందండి. ఇది 1 ఇయర్ బేబీకి ఎవరికైనా 250 అండి. ఇది లంగా వస్తుందండి,
ఓకే. బ్లౌజా?
బ్లౌజ్ అండి, లంగా బ్లౌజ్ అండి.
ఓకే.
ఇది మీకు ఇంకొక విషయం కూడా అండి, దీంట్లో ఏమీ ఫాల్ట్ లేదండి. రేపు శ్రావణ మాసం వస్తుందన్న సందర్భంలో అమ్మవారికి కట్టడానికి కూడా దీన్ని వాడచ్చండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు లేరు అని చెప్పి మీరు వదిలేయాల్సిన అవసరం లేదండి. అమ్మవారి విగ్రహానికి కూడా కట్టచ్చండి. ఇక్కడ దీంట్లో మీరు సెలెక్ట్ చేసుకుంటే ఎటువంటి చిరుగులు లేవండి. మీరు అమ్మవారికి విగ్రహానికి కూడా, మీరు అమ్మవారిని తయారు చేయడానికి కూడా మీరు ఇది వాడచ్చండి శ్రావణ శుక్రవారానికి. ఇవి 250 పడుతుందండి. ఇవి చిన్నవి
250.
250, జస్ట్ 250 అండి. మన ఆటోకి కూడా 250 అవుతుందండి. ఆటో డబ్బులతో మీకు చిన్నది పావడా వచ్చేస్తుందండి. ఇవన్నీ కలర్స్ వస్తాయి చూడండి.
భలే ఉన్నాయండి అసలు కలర్స్.
ఇవన్నీ 250 నేనండి.
250
బేబీ సైజ్ అంతా 250కి ఇచ్చేస్తామండి.
క్యూట్ గా ఉంది.
అది దాని రేటుతో సంబంధం లేదండి. అది ప్రైస్ ట్యాగ్ ఎంత ఉన్నా సరే 250కి ఇచ్చేస్తామండి. ఇది చూసారండి, మొత్తం ఫుల్ జకార్డ్ వచ్చింది.
సూపర్ అండి అసలు. Only 250 rupees.
Only 250. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది లంగా, ఇది బ్లౌజు, ఇది లంగా అండి.
ఓకే.
ఓన్లీ 250 అండి.
ఓకే.
వర్క్ లంగా అండి.
Okay.
Up to 6-7 years వరకు సరిపోతుందండి. ఈ లంగా వచ్చేసి ఇది వర్క్ లంగా అండి. బిలో 1000 పడుతుందండి.
బిలో 1000.
బిలో 1000 పడుతుందండి.
700, 800, 900.
800 అలా వస్తుందండి. 850, 700, 750 అలా.
Okay.
మొత్తం లంగా మొత్తం వర్క్ వచ్చింది చూడండి.
Wow, work అసలు హెవీగా ఉందండి.
మొత్తం వర్క్ వచ్చేసింది.
ఎన్ని ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది అంటారు?
ఇది వచ్చేసరికి 6 ఇయర్స్ వరకు సరిపోతుందండి.
6 ఇయర్స్.
ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా వర్క్ వచ్చిందండి నెక్కి.
ఓకే.
పాపకి బ్లౌజ్ వర్క్ కూడా నెక్ వచ్చింది. నెక్ కూడా వర్క్ వచ్చేసింది. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. ఇది కొంచెం షేడ్ వచ్చేసిందండి.
Okay.
ఇది దీని ఒరిజినల్ కలర్, ఇది షేడ్ అండి.
ఓకే.
ఇది కుందను అంటించిందండి. ఇది ఒకసారి మళ్ళీ ఇది వర్క్ అండి. ఇది వర్క్ చేసిందండి. ఇది thread తో చేసిన వర్క్ అండి.
Super ఉందండి.
ఇది బేబీ సైజ్ 2 ఇయర్స్ బేబీ వరకు ఇది సరిపోతుందండి.
ఓకే.
ఇవి వచ్చి ఇవి 1000 లోపు, 10 ఇయర్స్ బిలో 7 ఇయర్స్ వరకు 1000 లోపు అండి.
ఏదైనా 1000 లోపు అండి. 700, 800, 900 అట్లా.
బేబీ సైజ్ వచ్చేసరికి 500 అండి, 250 అండి. ఇది వచ్చేసరికి ప్యూర్ అండి. ఇది ప్యూర్ అండి, ప్యూర్ లంగా. ఇది కూడా మీకు 1000కి వచ్చేస్తుందండి.
ఓకే.
ఎక్కడ ఏమి లేదండి ఇది అసలు.
ఇది ప్యూర్ 7 ఇయర్స్ బేబీ వరకు సరిపోతుందండి.
సైజ్ అండి.
ఇది ఫ్రీ సైజ్ లంగాలండి. ఇవి 1500 నుంచి 2000 లోపు పడతాయండి. ఇవి ఫ్రీ సైజ్ అండి ఇవి.
ఓకే, 1500 to 2000.
ఇదండి మల్టీ కలర్ వస్తుంది. ఇది మెరూన్ వస్తుంది, గ్రీన్, పర్పుల్ అవి అండి.
ఓకే,
ఇది ఒకటి కల్నాథ్ కలర్ అండి.
ఎన్ని ఇయర్స్ పిల్లలకి?
ఇవి ఫ్రీ సైజ్ అండి.
ఫ్రీ సైజ్ ఇక.
ఫ్రీ సైజ్ అండి.
ఓకే
20 ఇయర్స్ వరకు కూడా సరిపోతుందండి అండి.
ఓకే. లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు sarees. ఇది కూడా లోపల కింద వచ్చాయి కదా.
ఇది కూడా లోపాలదేనండి, లోపాలదేనండి.
ఓకే
మీకేమి కనిపించదండి, కాకపోతే ఆఫర్ లో ఉన్నాయి. ఇవి కూడా 75% ఆఫర్ అండి.
ఓకే
75% ఆఫర్ అండి. లైట్ వెయిట్ ఉప్పాడ అండి. ఇది కూడా చూడండి, ఇట్లా కలర్ షేడ్ కొంచెం కనిపిస్తుంది చూసారా.
ఓకే
ఈ కలర్ ఇక్కడికి ఇక్కడికి కలర్ షేడ్ చూడండి, ఇట్లా లైట్ గా వీవింగ్ తేడా వస్తుందండి, కొంచెం హోల్స్ లాగా ఇట్లా వస్తుంది.
ఓకే. అసలు ఎట్లా పడుతుందండి ఇది ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసేసరికి మీకు 75 వస్తుంది కదండి, చెప్తానండి మీకు.
10,600 original price.
దీని Original rate అండి. మీకు 75% వచ్చేసరికి 2325 లోకి వచ్చేస్తుందండి.
Okay, 2500 below.
దాంట్లోని 2300, 2500లో ఈ శారీ వచ్చేస్తుందండి.
ఓకే,
ఇది వచ్చేసేసి ఉప్పాడ సీకో అండి. ఇది ఒకటి వచ్చి ఉప్పాడ అండి. ఇది కూడా లైట్ వెయిట్ ఉప్పాడ అండి.
సూపర్ ఉందండి అసలు.
ఇది వచ్చేసి వర్క్ వచ్చి ఇట్లా పళ్ళు ఇది వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
దీంట్లోనే ఇది ఒకటండి. చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. ఇది ఉప్పాడ వచ్చేసరికి మీకు కష్టంగా ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ గా ఉందండి. చాలా ఫాలింగ్ మెటీరియల్ అండి ఇది, బాగా సాఫ్ట్ గా ఉంటుందండి. ఇది ఇలా వస్తుందండి. సరికి లంగావణి స్టైల్ అండి.
ఉప్పాడ ఇది కూడా.
Uppada light weight Uppada, black లంగావణి స్టైల్ అండి. పింక్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే
ఆ చెక్స్ వచ్చేసరికి మీకు ఫస్ట్ మధ్యలో స్టెప్స్ కిందకు వస్తుందండి. దీంట్లో ఇంకొకటి లైట్ వెయిట్ అండి. ఇది కూడా ఉప్పాడనేనండి. చెక్స్ అని మల్టీ కలర్ వస్తుందండి.
ఓకే.
ఇవి కూడా 75% ఆఫర్ లోనే ఉన్నాయండి. ఈ రెండు కూడా వస్తుందండి.
సీకో సీకో.
పట్టు బై కాటన్ అండి, సీకో అంటారండి. ఇది బిలో 2000 వస్తుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు అండి.
ఓకే
శారీ వచ్చేసరికి ఇలా వస్తుందండి. బిలో 2000 లోపు వస్తుందండి. ఇక్కడ చూడండి, ఇది లైట్ షేడ్ తేడా అనేది ఇక్కడ కనిపిస్తుందండి మీకు. ఇంకా శారీలో ఎక్కడ ఏం లేదండి, ఫాల్ట్ లేదండి. దీంట్లోనే ఇవి కూడా అండి 2000 లోపు వస్తాయండి ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ కూడా సీకోనేనండి, 2000 లోపు వస్తాయండి. ఇదంతా ఆల్ ఓవర్ వచ్చేసింది. గంగా జమున బార్డర్ అండి, గ్రీను మెరూను వచ్చింది. ఇది ఇవన్నీ 2000 లోపు వస్తాయండి మీకు. ఆఫర్ పోను 2000 లోపు వస్తాయండి.
ఓకే.
వీటికి డ్యామేజెస్ ప్రత్యేకంగా చెప్పుకునే టైం లేవండి. లైట్ గా షేడు, ఈ ఫోల్డింగ్స్ లో కొంచెం నలుగుద్ది అంతేనండి. ఇక్కడ ఫోల్డింగ్స్ లో ఇది కూడా మేము షెల్ఫ్ లో ఇలా ఫోల్డ్ చేసి పెట్టడం వల్ల నలిగిందే కానీ వేరేది ఏం కాదండి. ఇది మాది శ్రీనిధి సిల్క్స్ అండి, వస్త్రలత అండి, 137 Vijayawada 1 Town అండి. మాది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. మీరు డైలీ అప్డేట్ వస్తుంది. మా ఛానల్ కింద లింక్ ఇస్తామండి. మీరు సబ్స్క్రైబ్ అవ్వండి, బెల్ ఐకాన్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, మా ఈ ఛానల్లో ఫాలో అవ్వండి. Srinidhi silks, 1 Town, Vasthralatha, Vijayawada.